మీకు గుర్తుందండి, చిన్నతనంలో అంటే స్కూల్ డేస్లో పర్టికులర్గా English సబ్జెక్ట్లో ఒక వర్డ్ యొక్క ప్రొనౌన్సియేషన్ Easy చేయడానికి ఆ English మేడం గారు పాపం దానిని ఎన్ని ముక్కలుగా కట్ చేయాలో, పాసిబుల్ అయినంత వరకు ఎన్ని ముక్కలుగా కట్ చేయాలో అన్ని ముక్కలుగా కట్ చేసి మనకి నేర్పించేవారు. గుర్తుందా? నాకు బాగా గుర్తుందండి. ఓకేనా? సో ఆ విధంగా దాన్ని ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేయడం ద్వారా సపరేట్ చేసి మంచిగా ఆ వర్డ్ని ఈజీగా మనకు నేర్పించేవాళ్ళు. ఓకేనా? సపోజ్ ఇదిగో ఏముందిలేండి, ఎడ్యుకేషన్ ఉంది కదా వర్డ్. సపోజ్ దాని ప్రొనౌన్సియేషన్ నేర్పించాలి. ఈడియు ఎడ్యు సిఏ కా టిఐఓఎన్ షన్. ఇలా చదువుకున్నారా చిన్నప్పుడు? నేను చదువుకున్నానబ్బా. ఓకేనా? కాబట్టి ఈడియు ఎడ్యు సిఏ కా టిఐఓఎన్ షన్ ఇలా నేర్పించేవారు. సో మేడం అలా నేర్పించేవారు కాబట్టి మనం కూడా అలానే చదువుకునేవాళ్ళం. కానీ I don't know మేడంకి అది ఎందుకు దాన్ని సబ్ కరెక్ట్గా ఇలానే ఇలానే సపరేట్ చేస్తున్నాము, ఇలానే డివైడ్ చేస్తున్నాము అనే విషయం మేడం గారికి తెలుసో లేదో నాకు తెలియదు. కానీ స్టూడెంట్గా ఉన్నప్పుడు నాకు తెలీదు ఎందుకురా ఇలా డివైడ్ చేయాలి, ఏమో నాన్న మేడం చెప్పారు నేను చదువుతున్నా అంతే. మనం ఇచ్చే ఆన్సర్ ఆ ఒక్కటి మాత్రమే కదా. కానీ అండి ఇలా డివైడ్ చేయడానికి ఇన్ని అంటే ఈ పదాన్ని మూడు ముక్కలుగా నరకడానికి ఒక రీజన్ అయితే ఉంటుందండి. ఒక రూల్ ప్రకారమే వాళ్ళు దాన్ని డివైడ్ చేస్తారు. ఓకేనా? ఆ రూల్స్ గురించి మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. సో ఈ విధంగా డివైడ్ చేసే విధానాన్ని, ఈ విధంగా ఒక వర్డ్ని డిఫరెంట్ పార్ట్స్గా డివైడ్ చేసే విధానాన్ని Syllables అంటాం అన్నమాట. ఓకే, అయితే ఆ Syllables ఏంటి, వీటిని ఇలానే ఎందుకు డివైడ్ చేయాలి, త్రీ పార్ట్స్గానే ఎందుకు డివైడ్ చేయాలి అనేది ఈరోజు మనం మన క్లాస్లో నేర్చుకోబోతున్నాం. అంటే ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఈరోజు మన టాపిక్ ఏంటో. Yes, you are right. Today's topic is about the syllable. What do we mean by syllable? Means letter. Syllable అంటే తెలుగులో అక్షరం. English లో చెప్పుకోవాలంటే division of a word into different parts to make pronunciation easy. ఒక పదాన్ని ప్రొనౌన్సియేషన్ Easy చేయడానికి డిఫరెంట్ పార్ట్స్గా సపరేట్ చేయడాన్ని, డివైడ్ చేయడాన్ని Syllable అంటాము. అండ్ దానికి ఒక రూల్ ఏంటంటే we have to see that each and every part must have a vowel sound.
Whether there is a consonant or not. ఆ పార్ట్లో డి మనం అలా సపరేట్ చేసిన పార్ట్లో కాన్సోనెంట్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఓవెల్ సౌండ్ ఉండేలాగా చూడాలి. అలాంటి పార్ట్స్ని మనం Syllables అంటాం అనమాట. Syllable అంటే అర్థమైంది కదా. Now let's see the kinds of syllables. ఓకేనా? Totally we have four kinds of syllables అండి. టోటల్గా మనకు ఫోర్ కైండ్స్ ఆఫ్ Syllables ఉంటాయి. One is monosyllabic word, disyllabic words, trisyllabic words and polysyllabic words. What do we mean by mono, di, tri and poly? Mono means single, mono means single, one. ఓకేనా? ఒక వర్డ్లో వన్ Syllable ఉంటే దాన్ని మోనోసిలబిక్ వర్డ్ అంటాము. అలాగే డై మీన్స్ టూ, ఒక వర్డ్లో రెండు Syllables ఉంటే దాన్ని డైసిలబిక్ వర్డ్ అంటాము. ట్రై మీన్స్ త్రీ, ఒక వర్డ్లో త్రీ Syllables ఉంటే దాన్ని ట్రైసిలబిక్ వర్డ్ అంటాం. Poly means four and above, నాలుగు అన్ అంతకన్నా ఎక్కువ ఉన్నటువంటి వర్డ్ని పోలీసిలబిక్ వర్డ్స్ అంటాం. ఓకేనా? సో ఈ విధంగా ఉన్న నంబర్స్, Syllables నంబర్స్ ప్రకారం వర్డ్స్ని డివైడ్ చేయడం జరిగింది. అయితే ఒక వర్డ్ని సిలబుల్గా సపరేట్ చేయాలి అంటే రూల్స్ ఏంటి? Of course according to pronunciation we have to divide that rule. Suppose disyllabic వర్డ్లో revolt చూద్దామా? రివోల్ట్, రివోల్ట్. ఓకేనా? అలా కట్ చేసినప్పుడు, సపరేట్ చేసినప్పుడు ప్రొనౌన్సియేషన్ కూడా కంఫర్టబుల్గా ఉండే విధంగా చూసుకోవాలి. And according to rule we have to see that in each division one vowel sound must be. ప్రతి డివిజన్లో, ప్రతి పార్ట్లో ఒక ఓవెల్ సౌండ్ ఖచ్చితంగా ఉండేలా చూడాలి. Vowel sounds A E I O U are vowels కదా, ఆ సౌండ్స్ వచ్చే విధంగా చూడాలి. చూడండి, రివోల్ట్లో రీ ఈ అనేది ఒక ఓవెల్ సౌండ్, ఓ అనేది ఒక ఓవెల్ సౌండ్, కాబట్టి దీనిలో రెండు ఓవెల్స్ ఉన్నాయి కాబట్టి ఇది disyllabic word. Next tragedy, tragedy, T R A, A అనేది ఒక ఒక ఓవెల్ సౌండ్, జీఈ యాక్చువల్లీ ఇక్కడ ఇక్కడ కూడా ఏ సౌండ్ వస్తుంది. థర్డ్ పార్ట్ చూడండి, actually this is Y and it's not vowel, but it is having vowel sound. D Y di అనమండి, DY D అంటాం కదా. Tragedy, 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 D Y tragedy అనము కదా. యాక్చువల్గా ఓవెల్ లెటర్ లేనప్పటికీ ఓవెల్ సౌండ్ వస్తుంది కాబట్టి we have to consider it as one syllable. ఓకేనా? So one two three syllables ఉన్నాయి కాబట్టి ట్రైసిలబిక్ వర్డ్. అలాగే fundamental, fun da mental, fundamental, fun You ఉంది బట్ ఆ సౌండ్ వస్తుంది. ఓకే, డా ఏ ఉంది, ఆ సౌండ్ వస్తుంది. మెన్ ఈ ఉంది, ఏ సౌండ్ వస్తుంది. టల్ ఏ ఉంది, ఆ సౌండ్ వస్తుంది. అంటే ఫొనెటిక్స్ తెలిస్తే ఇవి మీకు Easy అవుతాయి. అంటే ఫొనెటిక్స్ వస్తే ఇవి ఖచ్చితంగా ఎలా డివైడ్ చేస్తున్నాం అనేది తెలుస్తుంది. ఫొనెటిక్స్ ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూసేసేయండి. ఓకేనా? నేను ఇంకొకసారి ఫొనెటిక్ Practice కూడా చెప్తానమ్మా. సో దీనిలో ఫోర్ Syllables ఉన్నాయి కాబట్టి this is polysyllabic word. Five ఉన్నా సరే పోలీసిలబిక్ వర్డే అంటాము. సో ఈ విధంగా అండ్ మర్చిపోయానంటే ఫస్ట్ వన్ చూద్దాం, జాయ్. జాయ్. ఓకేనా? ఓన్లీ వన్ Syllable ఉంది, it's monosyllabic word. ఓకేనా? And check that each and every division must be, each and every part must have a vowel sound, then it will be consider as syllable. Now let's practice with few more words. Come. So see, I have written few words here. Now by following the rules of the syllables, we will divide these words into different syllables. ఓకేనా? ఇప్పుడు వీటిని Syllables లాగా డివైడ్ చేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ వర్డ్ చూసారండి, హ్యాండ్సమ్. హ్యాండ్సమ్, హ్యాండ్సమ్. ఫస్ట్ దాన్ని డివైడ్ చేయబోయే ముందు మనం దానిలో ఉన్నటువంటి ఓవెల్స్ని చెక్ చేసుకుందాము. ఏ ఒకటి ఉంది, ఓ ఒకటి ఉంది, ఈ ఒకటి ఉంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఈ రెండు లెటర్స్లో ఏ ఉంది, బట్ ఎన్డీలో కాన్సోనెంట్ సారీ ఓవెల్ లేదు కాబట్టి దీన్ని ఒక హ్యాండ్ అనేదాన్ని ఒక సిలబుల్గా, సమ్ అనేదాన్ని ఒక సిలబుల్గా డివైడ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఈ ఉన్నప్పటికీ ఎస్ఓఎంఈ సమ్ అంటాం కానీ ఎస్ఓఎంఈ సమే అనం. అంటే we are not pronouncing letter E here కదండి. కాబట్టి we should not consider consider it as a syllable. కాబట్టి సమ్ ఇక్కడ ఈ ఉన్నప్పటికీ we have to take it as one syllable, one syllable. కాబట్టి హ్యాండ్ సమ్, హ్యాండ్ సమ్ రెండు ఉన్నాయి కాబట్టి disyllabic word, disyllabic word. Okay, and next new. New దీనిలో ఎన్ని ఓవెల్స్ ఉన్నాయి? One and only. There is no confusion here. This is monosyllabic word. Next ashamed. Ashamed. First దీనిలో ఉన్నటువంటి ఓవెల్స్ని మనం అండర్లైన్ చేసుకుందాం. ఏ, ఏ, ఈ, అషేమ్. ఓకేనా? ఏ షేమ్. ఒక్కసారి చెక్ చేయండి, నేను దీన్ని అషేమ్గా డివైడ్ చేస్తున్నా. ఇందాక చెప్పినట్లుగానే ఇక్కడ కూడా లాస్ట్లో ఈ ఉన్నప్పుడు, అంటే ఎండ్ ఆఫ్ the వర్డ్లో ఈ ఉన్నప్పుడు మనం దాన్ని ప్రొనౌన్స్ చేయం కాబట్టి we should not count it as a syllable. Here we have only two vowel sounds, so నేను చెప్పాను లెటర్ని బట్టి కాదు సౌండ్ని బట్టి. లెటర్ని బట్టి అయితే ఇక్కడ we have three vowel letters, three vowels కాబట్టి ట్రైసిలబిక్ వర్డ్ అవుతుంది. కానీ మనకు కావాల్సింది లెటర్ కాదు సౌండ్ కాబట్టి we should not count it as a syllable. ఓకేనా? కాబట్టి it's here we have two syllables, that is disyllabic word. Next word చూడండి. Next word administration. Madam గారు చిన్నప్పుడు మేడం గారు చెప్పిన ప్రకారం అడ్ మీ నీ స్ట్రే సారీ స్ట్రే షన్. చిన్నప్పుడు మా మేడం ఇలా నేర్పించారండి నాకు. దాని ప్రకారం అడ్ మీ నీ స్ట్రేషన్. అండ్ ఇలా డివైడ్ చేసినప్పుడు చూడాలి ప్రతి డివిజన్లో ఒక ఓవెల్ సౌండ్ ఉండాలి. అడ్లో ఏ ఉంది, మీలో ఐ ఉంది, నీలో ఐ ఉంది, స్ట్రే స్ట్రేలో ఏ ఉంది, షన్లో ఐఓ. ఐఓ యాక్చువల్గా ఇక్కడ ఐఓ టూ ఓవెల్స్ ఉన్నాయి, కానీ మనం దీన్ని టీ అండ్ టిఐటిఓఎన్ ఆన్గా పలకము, ఎందుకంటే ఇది అడ్మినిస్ట్రేషన్ కానీ అడ్మినిస్ట్రేటియాన్ కాదు. సో ఇక్కడ దీన్ని టిఐఓఎన్ షన్గా పలుకుతాం కానీ టియాన్గా పలకం. ఇక్కడ రెండు ఓవెల్స్ ఉన్నప్పటికీ ఒక్క సౌండే పలుకుతున్నాం కాబట్టి దీన్ని ఒక్క సిలబల్గానే తీసుకోవాలంటే టూ ఓవెల్స్ పక్క పక్కన వచ్చినప్పటికీ మనం ఒక సౌండే పలుకుతాం కాబట్టి దాన్ని వన్ సిలబల్గానే కన్సిడర్ చేయాలి. దాని ప్రకారం one two three four five. This is polysyllabic word. Next చూడండి సోల్జర్. ఇది సోల్డియర్ కాదు సోల్జర్. మనం ప్రొనౌన్స్ చేసే ప్రకారం సోల్జర్. సోల్ దీనిలో ఉన్నది ఓ, దీనిలో ఐఈ ఉన్నప్పటికీ రెండు ఓవెల్స్ ఉన్నప్పటికీ సౌండ్ ఒకటే పలుకుతాం కాబట్టి it's disyllabic word. Next laugher. Laugh er, laugh er, ఎందుకంటే దీనిలో టీ అనేది సైలెంట్ లెటర్, మనం దీన్ని ప్రొనౌన్స్ చేయం. లాఫ్టర్ కాదు లాఫ్ అర్, లాఫ్ అర్. ఓకేనా? సో ఇక్కడ ఏ అనేది ఒక ఓవెల్, you also vowel. ఈ లాఫర్లో ఏ అండ్ you రెండు ఓవెల్సే, కానీ మనం లా అంటే లాకు దీర్ఘమిస్తే లా అంటే ఏని యూని కలిపి ఒకే సౌండ్ ప్రొనౌన్స్ చేస్తున్నాం కాబట్టి we have to consider it as single సిలబలే కదండి. అండ్ ఇది silent and of course E R R, laugh er, ఇది కూడా disyllabic word. And next good, G O O D, దీనిలో ఓ ఓ రెండు ఉన్నప్పటికీ ప్రొనౌన్సియేషన్ గుడ్, ఒక్క ఊ సౌండే పలుకుతున్నాం కాబట్టి ఇది monosyllabic word.
సో ఇదండి, ఈ విధంగా మనం ఒక వర్డ్ని according to our convenience we have to divide into different parts. And మనకు నచ్చినట్లు పార్ట్గా డివైడ్ చేయటమే కాదండి, see that each and every part must have vowel sound, not letter, vowel sound. Sound ప్రకారం మాత్రమే దాన్ని మనం సిలబల్గా డివైడ్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఒక్కొక్క వర్డ్లో టూ Syllable టూ ఓవెల్స్ పక్క పక్కనే ఉన్నప్పటికీ మనం దాన్ని సింగిల్ సిలబల్గానే కన్సిడర్ చేసాము. సో సిలబల్గా డివైడ్ చేయడం అనేది ఓవెల్ సౌండ్ ప్రకారమే. జనరల్గా ఓవెల్స్ ఎక్కడ వాడినా సౌండ్ ప్రకారమే తీసుకోవాలండి, not according to letter. So ఇంకొన్ని వర్డ్స్ Practice చేద్దామా? నెక్స్ట్ చూడండి, ఇంకొక జస్ట్ ఫైవ్ వర్డ్స్ రాశాను ఇక్కడ. ఫస్ట్ వర్డ్ చూడండి, రివైవ్. రివైవ్ ఓవెల్స్ ఏంటండి? ఈఐఈ, రివైవ్. నేను నా ప్రొనౌన్సియేషన్ ఏంటంటే రివైవ్, ఎందుకంటే ఈ వర్డ్కి ఎండ్లో ఉన్నటువంటి ఈని ప్రొనౌన్స్ చేయకూడదు కాబట్టి ఈ రెండింటిని మాత్రమే మనం ఓవెల్ సౌండ్స్గా కన్సిడర్ చేయాలి. So it's disyllabic word. And next flattery. Flattery, దీనిలో ఉన్న ఓవెల్స్ ఏ, ఈ అండ్ దీనిలో లేదు R consonant, Y also consonant. చెప్పాను కదండి ఫస్ట్ నుండి, అదే నేను మీతో మొత్తుకుంటున్నాను. We should not see by vowel letter, we have to check it by vowel sound. ఓకేనా? ఓవెల్ సౌండ్ ప్రకారం దాన్ని మనం కౌంట్ చేయాలి. దాని ప్రకారం ఆర్వై అనేది రీగా ప్రొనౌన్స్ చేస్తున్నాం కాబట్టి this is trisyllabic word. Next reach, దీనిలో ఉన్న vowels E A, as usual R E A reach. So మనం ప్రొనౌన్స్ చేస్తున్నప్పుడు ఈఏని ఈ రెండు ఈగా ప్రొనౌన్స్ చేస్తున్నాం కాబట్టి it's also monosyllabic word. Next mystery, మీ స్టా రీ, మీ రెండు కాన్సోనెంట్సే, నో ఓవెల్, బట్ here ఈ అనే ఓవెల్ సౌండ్ పలుకుతుంది ఈ, కానీ ఇక్కడ ఆ అనే ఓవెల్ సౌండ్ పలుకుతుంది. ఇక్కడ ఆర్వై, వై అనేది కాన్సోనెంట్ బట్ ఈ అనే ఓవెల్ సౌండ్ పలుకుతుంది కాబట్టి it's trisyllabic word. Okay, and next weather, way there, way there. చూడండి, ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే రెండు ఈ అండ్ ఏ అనే ఓవెల్స్ పక్క పక్కన ఉన్నప్పటికీ కూడా ఏ అనే సౌండ్ని ప్రొనౌన్స్ చేస్తున్నాం కాబట్టి ఈ రెండింటిని కలిపి వన్ సిలబల్గా కౌంట్ చేయాలి. అండ్ there, ఈ అనే ఓవెల్ ఆ అనే సౌండ్ పలుకుతుంది. అఫ్ కోర్స్ సౌండ్ ఏదైనప్పటికీ ఇది ఓవెల్ సౌండే కాబట్టి we have to count it as disyllabic word.
ఈ విధంగా ప్రొనౌన్సియేషన్ ప్రకారం మనం చక్కగా ఒక వర్డ్ని డిఫరెంట్ పార్ట్స్గా, డిఫరెంట్ సిలబుల్స్గా డివైడ్ చేయాలి. అండ్ ప్రతి సిలబల్లో ఒక ఓవెల్ సౌండ్ ఉండే విధంగా చెక్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా Easy. Syllables అనేవి చాలా Easy. అండ్ వన్ మోర్, ఇది మీకు ఎగ్జామ్లో త్రీ మార్క్స్ ఉంటుంది. మీరు చక్కగా నేను చెప్పిన రూల్స్ మనసులో పెట్టుకొని ఓవెల్స్ కాకుండా ఓవెల్ సౌండ్ ప్రకారం మీరు ఉన్న వర్డ్ని టక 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 కట్ చేస్తూ పోతే, కటింగ్లో ఓవెల్ సౌండ్ ఉండేలాగా చూసుకుంటూ పోతే సిలబుల్స్ని ఐడెంటిఫై చేయడం చాలా Easy. అండ్ ప్రొనౌన్సియేషన్ కూడా వస్తుంది. Topic helps you to improve your pronunciation also. English అనగానే మ్యాక్సిమం పిల్లలు భయపడేది ఎందుకంటే ప్రొనౌన్సియేషన్ దగ్గరే. ఒక వర్డ్ని ప్రొనౌన్స్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ Syllable అనేది అర్థమైతే ప్రొనౌన్సియేషన్ కూడా చాలా Easy అవుతుంది. కాబట్టి please make sure that understand about this topic. ఓకేనా? So with this I'm closing today's session. I hope you have understood well today's topic. Again, we will meet with another interesting and helpful topic. Until then, bye to all. Have a nice day. Bye అండి.